సెప్టెంబర్ 27న దేవర మొదటి పార్ట్ రిలీజ్ కాబోతుంది. Koratala Siva high voltage action entertainer గా తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై ఆకాశాన్నంటే అంచనాలున్నాయి. అయితే అప్పుడెప్పుడో దేవరా నుంచి ఒక గ్లిమ్స్, ఓ పాట రిలీజ్ చేశారు. దీంతో దేవరా నెక్స్ట్ ప్రమోషన్ కంటెంట్ కోసం ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు టైగర్ ఫ్యాన్స్. అంతేకాదు, రిలీజ్ కు మరో 50 రోజుల సమయం కూడా లేదు. ఇంకెప్పుడు ప్రమోషన్ స్టార్ట్ చేస్తారు? పాన్ ఇండియా రీచ్ రావాలంటే ప్రమోషన్స్ గట్టిగా ఉండాల్సిందే అనే కామెంట్స్ వినిపించాయి. దానికి తోడు ఫస్ట్ సింగిల్ విషయంలో అనిరుద్ ఆశించిన స్థాయిలో ట్యూన్ ఇవ్వలేదనే టాక్ వినిపించింది. అందుకే తాజాగా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న Devara second lyrical song release అయిపోయింది. చెప్పినట్టుగానే ఈ పాట మంచి రొమాంటిక్ మూడ్ లో ఉంది. ఎన్టీఆర్ జాన్వీ కపూర్ కెమిస్ట్రీ అదుర్స్ అనేలా ఈ మెలోడీ సాంగ్ సాగింది. ముఖ్యంగా జాన్వీ గ్లామర్ ఈ సాంగ్ లో హైలైట్ అనే చెప్పాలి. అలాగే ఇప్పటి వరకు రక్తపాతాన్ని, ఎరుపెక్కిన సముద్రాన్ని చూసిన అభిమానులు ఈ పాటతో ఫ్రెష్ ఫీల్ అవుతున్నారు. ముఖ్యంగా ఈ సాంగ్ లో జూనియర్ ఎన్టీఆర్ లుక్స్ అదిరిపోయేలా ఉన్నాయి. ఇప్పటి వరకు రిలీజ్ చేసిన పోస్టర్లలో లాగానే పూల చొక్కాతో పాటు బ్లాక్ కలర్ ప్యాంట్లో ఇర్రగదీసేలా కనిపిస్తున్నాడు. ఇక సాంగ్ లో విజువల్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో కుదిరాయని చెప్పాలి. అంతేకాక కొరియోగ్రఫీ కూడా వేరే లెవెల్లో ఉంది. జూనియర్ ఎన్టీఆర్ జాన్వీ కపూర్ మధ్య కెమిస్ట్రీతో పాటు డాన్స్ కోఆర్డినేషన్ కూడా వేరే లెవెల్లో ఉంది. శిల్పారావు వాయిస్ కూడా జాన్వీకి కరెక్ట్ గా సెట్ అయిందని చెప్పవచ్చు. అయితే బీట్ మాత్రం కాస్త మెలోడీగా అనిపిస్తూనే అనిరుద్ పాత పాట ఒకదాన్ని గుర్తు తెచ్చేలా ఉంది. అలాగే ఇన్స్టెంట్ చార్ట్ బస్టర్ అయ్యే కంటే స్లోగా ఎక్కేలా కనిపిస్తుంది. ఇందులో లొకేషన్స్, విజువల్స్ అదిరిపోయాయి. రామ్ జోగయ్య శాస్త్రి లిరిక్స్ కూడా బాగున్నాయి. మొత్తంగా అందరూ హమ్ చేసేలా ఉన్న ఈ పాటతో అనిరుద్ అదరుగొట్టాడని ఫుల్ ఖుషి అవుతున్నారు టైగర్ ఫ్యాన్స్. అలాగే డిజిటల్ రికార్డుల పరంగా ఈ పాట ఓ సెన్సేషన్ క్రియేట్ చేస్తుందని అంటున్నారు. ఇక్కడి నుంచి దేవర ప్రమోషన్ స్పీడ్ అయినట్టే. మరి రోజు రోజుకి అంచనాలను పెంచేస్తున్న దేవర బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి వండర్స్ క్రియేట్ చేస్తుందో చూడాలి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.